హలో అండి, నమస్తే. Welcome to my channel రేణుతో కాసేపు. నిన్న వారాహిదేవ పూజ చేసుకున్నారా? నేనైతే చాలా తృప్తిగా చేసుకున్నానండి. ఈ తొమ్మిది రోజులు చేస్తున్నాను. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా, లోపల నుంచి పాజిటివ్ వైబ్స్. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మనసులో తెలియని ఆనందం. అమ్మవారికి పానకం ఇంకా ఈ పొంగల్ చేశానండి. అమ్మవారికి అన్నంతో చేసిన ప్రసాదం ఇష్టం కదా, సో ఈ ప్రసాదం చేశాను. జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. కావాలంటే టైం పెట్టుకొని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కాచిన పాలు వేసేసాను. నేనేమి కొలతలతో కూడా వేయలేదండి, సుమారుగా వేసేసాను. కానీ అద్భుతంగా ఉంది. అమ్మవారు నిజంగానే నా చేత ఇంత టేస్టీగా ప్రసాదం చేయించుకున్నారేమో. తర్వాత ఇందులో వేడి వేడిగా ఉడికించిన అన్నాన్ని వేసేసానండి. ఒకసారి కలిపేసుకొని జస్ట్ ఒక్కటంటే ఒక్క నిమిషం ఈ అన్నాన్ని పాలల్లో ఉడికించాను. మామూలుగా మనం ఏ పూజ చేయాలన్నా టెన్షన్ పడిపోతుంటాం కదా, లేట్ అయిపోతుందేమో అని హడావుడి పడిపోతూ మనసు ఇక్కడ లేకుండా సగం అక్కడ సగం ఇక్కడ పెట్టుకొని ప్రసాదాలు చేస్తూ ఉంటాం. టెన్షన్ పడకుండా మనసంతా అమ్మవారి మీద పెట్టుకొని చేయండి, అసలు ఎంత అద్భుతంగా వస్తుందో. తర్వాత ఇందులో కొద్దిగా బెల్లాన్ని కూడా వేసేసి చక్కగా బెల్లాన్ని కరగనిచ్చాను. అన్నట్లు మీలో ఎంతమంది ఈ వారాహి నవరాత్రులు చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్తారా? మీ ఎక్స్పీరియన్సెస్, మీ ఫీలింగ్స్ కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలా ఒకరికొకరు చెప్పుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. బెల్లం కరిగి కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేశాను. మనం ఏదో ఏదో అనుకుంటాం కానీ పూజలు చేయటం వలన ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే ఇల్లంతా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష వేశాను. వీటిని వేయించలేదు, జస్ట్ అలా కట్ చేసి పచ్చివే వేసేసాను. మీకు ఇలా పచ్చివే నచ్చకపోతే నేతిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా మరికొన్ని వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ముఖ్యం కదా. అమ్మవారికి మనం ఎంత ప్రేమగా వండి పెడితే అంత కమ్మగా వస్తుంది ప్రసాదం. ఫైనల్గా ఇందులో ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. నిజంగా ఆ అమ్మవారే ఇంత టేస్టీగా ప్రసాదం చేయించుకుందేమో అనిపించేలా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ కదా. ఇకపోతే పూజ ఎలాగో రాత్రిపూటే కదా చేసేదాన్ని, నేను ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి ఇలా మొత్తం డెకరేషన్ చేయటం స్టార్ట్ చేశాను. ఏదో పెద్ద గొప్పగా కాకపోయినా మాకున్న దాంట్లోనే సంతృప్తిగా చేసుకున్నాం. నండూరి వారి వీడియో పెట్టుకొని పూజని కానిచ్చేసాం. ఇల్లంతా సాంబ్రాణి పొగతోటి ధూపం వేశాం. ఇల్లు శుభ్రం చేసుకొని గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి ప్రసాదాలు చేసుకొని పీట వేసి అమ్మవారి ఫోటో పెట్టి కలసం పెట్టి ఇవన్నీ చేయటానికి రెండు గంటలు కూడా పట్టలేదు. తర్వాత పూజ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. పూజ మాత్రం చాలా తృప్తిగా జరిగిందండి. ఇక రాత్రి భోజనాలు అయిన తర్వాత మేమైతే కిందే పడుకున్నాము. అమ్మవారికి ఎర్ర పూలు ఇష్టమని రోజా పూలతోటే పూజ చేశాము. పానకం, పొంగలి ప్రసాదాలు. ఇదండి ఈరోజు వీడియో. చాలా తృప్తినిచ్చిన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.